అండి అందరికి నమస్తే. నేను మీ Venkataramana kitchen. నేను ఎగ్ పీస్ అయితే నెయ్యి వేసుకుని ఈ మసాలాన్ని వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఒక్క పీస్ వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం.
ఐదు పీసెస్లు అయితే ఎగ్ పీసులు తీసేసుకుందాం. అవి శుభ్రం కడిగేసి ఇలా శాక్తో మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టి మూడు చెంచాల కారం మూడు చెంచాల కారం వేసిన తర్వాత అర చెంచా పసుపు, గరం మసాలా ఒక చెంచా, ధనియాల పౌడర్ ఒక చెంచా, మెంతి మసాలా ఒక అర చెంచా, మిరియాలు పొడి ఒక అర చెంచా, కచ్చా పచ్చా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో వేసి ఈ విధంగా దంచుకొని వేసేసుకోవాలి. రుచికి సరిపోయిన ఉప్పు, రెండు చెంచాలు నెయ్యి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే రెండు చెంచాలు నెయ్యి, రెండు చెంచాలు ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ మిస్ అయిపోయింది, సారీ. ఈ మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా రెండు చెంచాలు బియ్యం పిండి. బియ్యం పిండి ఎందుకంటే ఆ ముక్క గట్టిగా ఉండటానికి, మెత్తగా కాకుండా ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్నాం కదా. ఇక ముక్ ఎగ్ పీస్ మొత్తానికి ఇలా కారం మసాలా కారం పట్టిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తానికి ఈ విధంగా పట్టించి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టి నాలుగు చెంచాలు ఆయిల్ అయితే పోసి రెండు రెండు పీసులు వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఎర్రగా వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఫైనల్గా అయితే ఇంకా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని ఎర్రగా అయితే ఫ్రై అయిపోయి ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ చూసారుగా ఎర్రగా ఎంత బాగా వచ్చాయో. నెక్స్ట్ నెక్స్ట్ కూడా రెండు పీసెస్లు వేసేసుకుందాం. అవి కూడా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారుగా ఎర్రగా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో.
నెయ్యి వేసుకొని ఎగ్ పీస్ ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నా. నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇక రసం వేసుకుని ఇది ఒక పీస్ వేసుకుని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి. బాయ్.